Hello friends, ఈరోజు మన టాపిక్ ఆగస్టు 22 ముఖ్యమైన Current Affairs. ఫస్ట్ వన్, ఉగ్రవాద బాధితుల అంతర్జాతీయ జ్ఞాపకార్థం మరియు నివాళులు అర్పించే దినోత్సవం. Options: August 21, option B August 22, option C August 23, option D August 24. ఇక్కడ right answer August 21. Option A is the right answer. ఉగ్రవాద బాధితుల అంతర్జాతీయ జ్ఞాపకార్థం మరియు నివాళులు అర్పించే దినోత్సవం ఆగస్ట్ 21. నెక్స్ట్, ఈ క్రింది యువకులలో ఎవరు తమ పర్యావరణ అనుకూల ప్రయత్నాలకు యాక్షన్ ఫర్ నేచర్ ద్వారా గుర్తింపు పొందారు? Options: Ooha Dixit Meerut, option B Manya Harsha Bengaluru, option C Nirvan Somani మరియు మన్నత్ కౌర్ న్యూఢిల్లీ, ఆప్షన్ డి పై వారందరూ. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ డి పై వారందరూ. యాక్షన్ ఫర్ నేచర్ దీని ద్వారా పర్యావరణ అనుకూల ప్రయత్నాలకు యాక్షన్ ఫర్ నేచర్ ద్వారా గుర్తింపు పొందిన వ్యక్తులు ఈ ముగ్గురు. Okay, next, Bharat Petroleum Corporation Limited BPCL brand అంబాసిడర్గా ఎవరు నియమితులయ్యారు? Option A Virat Kohli, option B Sachin Tendulkar, option C Rahul Dravid, option D MS Dhoni. BPCL ఇక్కడ ఆప్షన్ సి రాహుల్ ద్రావిడ్ అనే అతను Bharat Petroleum Corporation Limited brand అంబాసిడర్గా నియమితులయ్యారు. BPCL brand ambassador Rahul Dravid. Next, Maharashtra ప్రభుత్వం రూపొందించిన తొలి ఉద్యోగరత్న అవార్డును ఇటీవల ఎవరికి అందించారు? Option A Mukesh Ambani, option B Ratan Tata, option C Anand Mahindra, option D Adi Godrej. ఇక్కడ right answer option B Ratan Tata. Maharashtra ప్రభుత్వం రూపొందించిన తొలి ఉద్యోగరత్న అవార్డును ఇటీవల ఎవరికి అందించారన్నప్పుడు రతన్ టాటాని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ఇందిరాగాంధీ మెమోరియల్ తులిప్ ఉద్యానవనం ఎక్కడ ఉంది? Options: option A Srinagar, option B Delhi, option C Mumbai, option D Calcutta. ఇక్కడ right answer option A Srinagar. Indira Gandhi memorial tulip ఉద్యానవనం ఎక్కడ ఉంది అన్నప్పుడు శ్రీనగర్. ఓకే, నెక్స్ట్, జోర్డాన్లో జరిగిన అండర్-20 ప్రపంచ రెజ్లింగ్ ఛాంపియన్షిప్లో ఇటీవల ఎవరు బంగారు పతకాన్ని సాధించారు? Options: option A Sakshi Malik, option B Priya Malik, option C Geeta Phogat, option D Babita Kumari. ఇక్కడ right answer option B Priya Malik. జోర్డాన్లో జరిగిన అండర్-20 ప్రపంచ రెజ్లింగ్ ఛాంపియన్షిప్ విజేత Priya Malik. Okay, next, Asia junior squash వ్యక్తిగత ఛాంపియన్షిప్ల అండర్-17 విభాగంలో హాంకాంగ్కు చెందిన ఎనా క్వాంగ్ను ఓడించి ఫైనల్లో ఎవరు విజేతగా నిలిచారు? Option A Akanksha Gupta, option B Krishna Mishra, option C Pooja Aarti R, option D Anahat Singh. ఇక్కడ right answer option D Anahat Singh.
ఆసియన్ జూనియర్ స్క్వాష్ వ్యక్తిగత ఛాంపియన్షిప్ అండర్-17 విభాగంలో హాంకాంగ్కు చెందిన ఎనాక్ వాంగ్ను ఓడించి ఫైనల్లో విజేతగా నిలిచింది అనాహత్ సింగ్. నెక్స్ట్, వన్యప్రాణి సంరక్షణ చట్టం ఏ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది? Options 1970, option B 1991, option C 2019, option D 1972. ఇక్కడ right answer option D 1972. Next, క్రింది ప్రవచనాలను పరిశీలించి సరైనవి గుర్తించండి. స్థానీయత అంటే ఏదైనా ఒక జాతి ఒక నిర్దిష్ట భౌగోళిక ప్రాంతంలో మాత్రమే నివసిస్తూ ఇతర ప్రాంతాల్లో నివసించకపోవడం. ఆప్షన్ బి ఎకలాజికల్ హాట్స్పాట్ అనే పదాన్ని మొదటగా నార్మన్ మేయర్ అనే శాస్త్రవేత్త ఉపయోగించారు. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ సి అనేది రైట్ ఆన్సర్. ఏ కామా బి మాత్రమే సరైనవి. Okay, next, International Union for Conservation of Nature Natural Resources సంస్థ ప్రచురించే రెడ్ బుక్ డేటా క్రింది వాటిలో ఏ అంశాలను తెలియజేస్తుంది? ఆప్షన్ ఏ స్థానీయ వృక్ష జంతు జాతులను, ఆప్షన్ బి ప్రమాద స్థితిని ఎదుర్కొంటున్న వృక్ష జంతు జాతులను, ఆప్షన్ సి ప్రపంచంలోని వివిధ ప్రాంతాల్లోని రక్షిత ప్రాంతాలు సహజ వనరుల సంరక్షణ, ఆప్షన్ డి పైవన్నీ. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. స్థానీయ వృక్ష జంతు జాతులను, ప్రమాద స్థితిని ఎదుర్కొంటున్న వృక్ష జంతు జాతులను, ప్రపంచంలోని వివిధ ప్రాంతాల్లోని రక్షిత ప్రాంతాలు సహజ వనరుల సంరక్షణకై రెడ్ డేటా బుక్ అనేది ఇక్కడ దీని యొక్క అంశాలను తెలియజేస్తుంది. ఓకే, నెక్స్ట్, కేంద్ర పారిశ్రామిక వ్యవహారాల మంత్రిగా ఎవరు బాధ్యతలు స్వీకరించారు? Option A Nitin Gadkari, option B Mallikarjuna Kharge, option C Piyush Goyal, option D Shripad Yesso Naik. ఇక్కడ right answer option C Piyush Goyal. కేంద్ర పారిశ్రామిక వ్యవహారాల మంత్రిగా పీయూష్ గోయల్ బాధ్యతలు స్వీకరించారు. నెక్స్ట్, క్రింది ప్రవచనాలను పరిశీలించి సరైనవి గుర్తించండి. ఆప్షన్ ఏ హంగుల్ అనే దుప్పి జాతి కేవలం జమ్మూ కాశ్మీర్లో మాత్రమే ఉంది. ఆప్షన్ బి సర్పిలాకారంలో వి ఆకారపు కొమ్ములున్న కృష్ణ జింక కేవలం భారతదేశంలోనే కనిపిస్తుంది. ఆప్షన్ సి ప్రపంచంలోనే వివిధ 4 కొమ్ములున్న ఏకైక జంతువుగా చౌసింగా ఉంది. ఓకే, ఇక్కడ 3 ఆప్షన్స్ ఇచ్చాడు. ఇక్కడ 3 ఆప్షన్స్లో right answer option C A comma B comma C. Hangul అనే దుప్పి జాతి కేవలం జమ్మూ కాశ్మీర్లో మాత్రమే ఉంటుంది. సర్పిలాకారంలో వి ఆకారపు కొమ్ములున్న కృష్ణ జింక కేవలం భారతదేశంలోనే కనిపిస్తుంది. ప్రపంచంలో 4 కొమ్ములున్న ఏకైక జంతువు చౌసింగా. ఓకే, ఇక్కడ right answer A comma B comma C.
నెక్స్ట్, రామసర్ ఒప్పందానికి సంబంధించి క్రింది ప్రవచనాల్లో నిజమైన వాటిని పేర్కొనండి. ఆప్షన్ ఏ చిత్తడి ప్రాంతాల సంరక్షణకు సంబంధించిన ఒక అంతర్జాతీయ సమావేశం. ఆప్షన్ బి దీన్ని ఇరాన్లోని కాస్పియన్ సముద్ర తీరాన ఉన్న రామ్సర్ అనే ప్రాంతంలో 1971 ఫిబ్రవరి 2న ఆమోదించారు. ఆప్షన్ సి ఈ ఒప్పందం 1975 డిసెంబర్ 21 నుంచి అమల్లోకి వచ్చింది. ఆప్షన్స్ ఇక్కడ A comma B, B comma C, A comma B comma C, option D C మాత్రమే. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏ, బి, సి మూడు సరైనవే. చిత్తడి ప్రాంతాల సంరక్షణకు సంబంధించిన ఒక అంతర్జాతీయ సమావేశం రామ్సర్ ఒప్పందం అనేది. దీన్ని ఇరాన్లోని కాస్పియన్ సముద్ర తీరాన ఉన్న రామ్సర్ అనే ప్రాంతంలో 1971 ఫిబ్రవరి 21న ఆమోదించారు. దీని యొక్క ఒప్పందం 1975 డిసెంబర్ 21న ఇది అమల్లోకి వచ్చింది. ఏ కామా బి కామా సి అనేవి ఇక్కడ correct answers. Option C is the right answer.